Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం 68 ఏళ్ల వయసులో కూడా వరుస సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా చాలా రోజుల నుంచి మెగాస్టార్ చిరంజీవి గారికి ఆంధ్రప్రదేశ్ సర్కార్ ప్రత్యేక గౌరవం ఇస్తున్న విషయం తెలిసిందే. జనసేనని పవన్ కళ్యాణ్ గారికి మెగాస్టార్ చిరంజీవి గారు సొంత అన్న. తన తమ్ముడిని రాజకీయంగా ఉన్నతంగా చూడాలనే ఆకాంక్షను గతంలో చిరంజీవి గారు వెల్లడించిన సంగతి తెలిసిందే. ప్రత్యేకంగా ఒక వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. కట్ చేస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏకంగా డిప్యూటీ సీఎం అయ్యి తన మార్క్ రాజకీయ పాలనతో దూసుకెళ్తున్నారు. ప్రజల సమస్యలను ఇన్స్టెంట్గా పరిష్కారం చేస్తూ దూసుకెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారిని గత ప్రభుత్వం మంత్రులు మరియు మాజీ ఎమ్మెల్యేలు తిట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. పలు విమర్శలు చేశారు మెగాస్టార్ చిరంజీవి గారికి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్టుగా చిరంజీవి గారు మాట్లాడిన ప్రతి చోట మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు విమర్శలు చేసిన విషయం తెలిసిందే. వారిలో రోజా గారు కూడా ఉన్నారు. అయితే తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి రోజా గారు కొన్ని ఎమోషనల్ కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతో ఉన్నతమైన వ్యక్తి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు పెద్దగా ఉన్నారు. ఆయన గురించి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఏవేవో అన్నాం. చిరంజీవి గారు తమ్ముడు కోసం ఏమైనా చేస్తారు, నన్ను క్షమించండి చిరంజీవి గారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారట రోజా గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు.